హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎవరికి ఎంత ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత సంక రౌండ్ పెట్టుకోవాలి, ఆర్మ్ లూజ్ని బట్టి సంక రౌండ్ వస్తుందా లేదంటే చెస్ట్ని బట్టి సంక రౌండ్ వస్తుందా, ఇవన్నీ కూడా మీకు చెప్తూ blouse cutting చూపిస్తానండి. ఫస్ట్ అయితే పెద్ద సైజ్ అయితే వన్ మీటర్, చిన్న సైజ్ అయితే ఎనభై సెంటీమీటర్ క్లాత్ తీసుకోవాలి. అదేవిధంగా హ్యాండ్స్ పొడవున్నా కూడా వన్ మీటర్ తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. ఇక్కడ ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ పొడవును మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ హ్యాండ్ తీసుకుని ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజు ఉల్టా తిప్పుకొని షోల్డర్ కుట్టు దగ్గర నుండి సైడ్ జాయింట్స్ మొదటి కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు వచ్చేసి షోల్డర్ జాయింట్ కుట్టు దగ్గర నుండి సైడ్ జాయింట్ కుట్టు వరకు ఎనిమిది మీద ఏడు గీతలు వచ్చింది. అంటే ఎనిమిదితోటి ఆర్మ్లో వస్తే సంక డౌన్ అనేది మూడు పావుకి మార్కు చేసుకోవాలి. ఇక్కడ ఒక లైను డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా క్రాస్గా ఎనిమిది మీద ఏడు గీతలకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చుల కోసం ఎక్స్ట్రా రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మార్కింగ్ రెండాటిని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చుల దగ్గర కూడా ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. నాకు ఎక్స్ట్రా క్లాత్ పడుతుంది. ఇప్పుడు స్ట్రైట్గా ఆర్మ్ లూజ్ని చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా గీసుకోండి. తర్వాత క్రాస్గా ఉన్న చోట తక్కువ రెండు ఇంచులకి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ జాయింట్ దగ్గర ఎవరికైనా వన్ పాయింట్కి మార్క్ చేసుకోవాలి. కరువు స్కేల్తో ఇలాగా రౌండ్గా కరువు తిప్పుకోవాలండి.
ఇలా కరువు తీసుకున్న చోట హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టుకుని దగ్గర మన వైపుకు వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకుని కరువు తీసుకోవాలి. ఈ మార్కింగ్ పెట్టి హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో ఒక స్టక్ ఇచ్చుకోవాలి. టూ లేయర్ని విడదీసి ఫ్రంట్ పార్ట్ వైపు లోతు తీసుకోవాలి. ఇవి హ్యాండ్ జాయింట్ పనికొస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దాం. ఇప్పుడు పోలింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్ రెండు మనకు అటువైపుగా ఉండాలి. ఇప్పుడు స్కేల్ తీసుకుని ఇలాగ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు ఎగస్ట్రా కట్ హెమ్మింగ్ కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న
సెస్ట్ లూజు మార్క్ చేసుకోవాలి. సెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం నెక్ కింద నుండి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ విధంగా వీడియోలు చూపిస్తున్న విధంగా పెట్టుకుని సైడ్ జాయింట్ చివరకు మొదటి కుట్టు వరకు ఒక మార్కింగు, ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్కు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ మా పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా పెడేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకుని మొత్తం బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. పదిహేడు ఇంచులు, అదే పదిహేడు ఇంచులను అటువైపు కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత సమానంగా రావడం కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఖర్చుల దగ్గర ఒక లైను డ్రా చేసుకోవాలి. అలాగే అటువైపున కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు, ఇది ఐదు ఇంచులు కింద కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సంక దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకుని ఇలా క్రాస్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కరు స్కేల్తో కరువు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే హార్మ్ లూజ్కి సంక డౌన్కి సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోలేదు ఫ్రెండ్స్, మళ్ళీ అందుకే వన్ హాఫ్ ఇంచు కింద కిందకి మార్క్ చేస్తున్నాను. మీరు కూడా చెక్ చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకోండి. నాకైతే ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. నడుం పొడవు మార్క్ చేసుకోవాలి. నడుం పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా మార్కింగ్ ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మూడు ఇంచీలు, నెక్ విత్ వచ్చేసి టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే కింద కూడా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, వాటి కోసం టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపు ఒక లైను హాఫ్ ఇంచ్కి, అటువైపు ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ పెట్టి కట్ చేసుకోవాలి. నాకు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఓపెన్స్ రెండు మన వైపు ఉండాలి, పోలింగ్ అటువైపుగా ఉండాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కింద టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని పైకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకుని ఖర్చుతో సహా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే పెట్టి కర్జా పెట్టి దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని ఫ్రంట్ పార్ట్ ఖర్చుతో సహా పట్టుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఖర్చుల దగ్గర కూడా ఒక మార్కింగ్ ఒక మార్కింగ్ పొడవు మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అలాగే ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆ మార్కింగ్ రెండు అట్టలు కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మెయిన్ డాట్ మార్కింగ్ కోసం రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకుని అక్కడ ఒక డ్రా మార్కింగు, తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసేసి ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ ఫ్రంట్ సంక లోతుకు కూడా మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు డాట్స్ పొడవు మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్స్ పొడవు వచ్చేసి టూ ఇంచెస్. అలాగే సెకండ్ డాట్ వచ్చేసి నెక్ దగ్గర హాఫ్ ఇంచుకి వదిలేసుకుని తర్వాత మిగతాదే ఇలాగా టేప్ ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పొడవు రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. అలాగే మూడో డాట్ పొడవు మార్క్ చేసుకోవాలి. మూడో డాట్ పొడవు మార్క్ చేసుకోవడం కోసం స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. మూడు డాట్లకి స్టక్స్ ఇచ్చుకోవాలి.
ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం క్లాత్ని ఈ విధంగా పెట్టుకుని స్కేల్తో ఒక గీత ఒక లైను డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ ఈ విధంగా పెట్టేసుకుని వెనక్కి మడత పెట్టుకుని ఇక్కడ కుట్టు దగ్గర ఒక లైన్ ఒక మార్జిన్తో మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఖర్చు సహా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఎంత పెద్ద బ్లౌజ్ అయినా పర్ఫెక్ట్గా వస్తుంది. Thank you for watching.